ఫ్రెండ్స్ ఇదిగో లక్కీ గాడికి హాస్పిటల్ తీసుకెళ్తున్నాం. కొద్దిగా ఈ వెనకమాల గుల్లల్లాగా వచ్చినాయి అనమాట. ఇంతకుముందు అత్తమ్మ మందు కూడా పెట్టింది. బాబాయ్ లైట్ అమ్మా. ఇంతకుముందు అత్తమ్మ మందు కూడా పెట్టింది, గుర్తుంది కండి.
చూపి బాలా, ఈ గుళ్ళ ఎలా వచ్చిందో అక్కడ ఒక్కదానికి.
ఇదిగోండి అలా వచ్చింది వాటర్ బబుల్ లాగా.
ఏదే కనపడిందా? ఇగో తోడ మీద ఇలా వస్తున్నాయి.
అది ఏంటో మరి ఓవర్ హీట్ వల్ల అని అనుకున్నాము, తగ్గిద్దేమో అని చెప్పేసి.
2-3 వచ్చాయి.
సో ఇంక బయలుదేరుతున్నాం హాస్పిటల్కి అయితే.
భయం వేస్తుంది.
వెళ్దాం వాళ్ళకి హాస్పిటల్కి. ఇటు కాంతార సినిమా ఎక్కువసార్లు చూసాడు, ఒకసారి అరవరు వాళ్ళకి.
మళ్ళీ అను, మళ్ళీ
మళ్ళీ అను.
మామ మామ పిలుస్తున్నాడు. అరే చూసావా, చేతి కూడా రిలే.
ఏది ఏదిరా
మామ పిలుస్తున్నాడు
లక్కీ?
చూడు, మామ పిలుస్తున్నాడు.
సరే బయలుదేరదామా, మళ్ళీ లేట్ అయింది అనుకో డాక్టర్ గారు వెళ్ళిపోతారు అది ఇది అని అంటారు. సరే అండి బయలుదేరుతాం హాస్పిటల్కి. ఫ్రెండ్స్ ఇదిగో మంగళగిరి హాస్పిటల్కి వచ్చామండి. లైట్గా తుప్పర పడుతుంది, అయినా కానీ ఇంకా లేట్ చేస్తే ఇబ్బంది అయిద్దని చెప్పి తీసుకొని వచ్చేసాం. ఎంత లక్కీ వెయిట్?
ఎయిటా?
ఏం అర్థం అవుతుంది? ఎంత ఉంది? సైదీరు అక్కడ
ఆగమ్మా.
అక్కడ అది ఉంది కదా, దాని మీద పెట్టిపోయావు.
ఇంకా
8 కేజీలు 200. పావుగంట అయిందండి వెయిట్ చేస్తున్నాము. డాక్టర్ గారు చూస్తున్నారు, చాలామంది వచ్చారనమాట. ఇందరి దాకా లేరు, ఇప్పుడు ఉన్నారు. ఎంతసేపు పట్టిద్దో మరి చూడాలి.
చూపించామండి. ఈ సిరప్లు అవి టాబ్లెట్లు అవి ఏవి రాసిచ్చారు.
స్కిన్ పై పొరలో ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటదంట అప్పుడప్పుడు కొంతమంది పిల్లలకి, అలా ఈమెకు వచ్చిందంట. అది లేయర్ కూడా పైన సన్న లేయర్గా వస్తుంది.
సన్నగా ఉంటుంది. ఇప్పుడు మన పాల మీద మేగడ ఎలా ఉంటుంది, సన్న పొరలాగా అలా వస్తుంది అనమాట.
ఇంకోటి వాష్రూమ్ కూడా కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది, అది కూడా చెప్పాను. సో దానికి కూడా రాశారు.
ఈ టాబ్లెట్లు ఇచ్చారు, టాబ్లెట్లు తీసుకోమన్నారు. రిసిప్ట్ ఇచ్చాం, వెయిట్ చేయండి అని అన్నారు.
చూపిస్తున్నారు.
పిలుస్తున్నారా? హైట్ చూసుకుంటున్నారు. ప్రిన్సీ నిలబడి తల్లి. 44, 45. బాబాయ్ నువ్వు నిలబడరా. 5.3 ఉండొచ్చు, 5.2. లక్కీ అక్కడ నిలబడిపో, ఆ గోడ అక్కడ నిలబడ్డట్టు నిలబడు. నువ్వు వెళ్ళుమా, వస్తాడు ఆడు. నువ్వు తప్పుకో, ఇప్పుడు ఆడే నిలబడతాడు, వద్దన్న తప్పుకోమా నువ్వు. 30, 31, 30, 30, 31.
31.
ఉన్నావా? ఉందా ఫోన్పే? ఇదిగో మెడిసిన్ కనుక్కుందాం, లోపలికి వెళ్ళిందండి. మా లక్కీ గాడు ఆగం ఆగం చేస్తున్నాడు వీడు. హాస్పిటల్ ఇందాకేమో ఈ సీసాలన్నీ
చెప్పండి వినండి
కదిలించాడు, అందుకని చెప్పేసి వద్దన్నందుకు గోల గోల చేశాడు. చెప్పమా ఏంటిది?
ఫ్రెండ్స్, లక్కీ గట్టి కొట్టారు. ఇంకా వస్తుంటే భయపడి భయపడుతున్నాను.
లక్కీ గాడు కొడుతున్నాడంట ఆ పిల్లని, ఆ పాపని. లక్కీ గాడు వస్తుంటే ఆ పిల్ల పారిపోతుందంట. ఏం చెప్పిన అవుతుంది. అయిపోయిందండి, బయలుదేరాము. ట్యాబ్లెట్స్ అవన్నీ తీసుకున్నాం, బయలుదేరుతున్నాం.
వాడొక్కడి కోసం ఎంతమంది వచ్చారు చూడండి. 1 2 3 4 5 6.
బాబాయ్ ఇటు ఇచ్చే ఎక్కుంటున్నావా? సరే బండి దాకే కదా. ఆరుగురు వచ్చేది, ఎంతమంది వచ్చాం పెట్టాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి మా ఇంటి ముందు ఇలా ఉంది రొచ్చు రొచ్చు. ఏం చేస్తాం, పొద్దున్న రాళ్ళు వేసి పడతామేమో జారి అని. ఫ్రెండ్స్ ఇదిగో హాస్పిటల్ నుంచి వచ్చేసాము. మన పక్కింటి వాళ్ళది గృహప్రవేశం అనమాట ఈరోజు. సో అక్కడికి భోజనానికి అయితే వెళ్తున్నాము. పక్కనంటే మీకు తెలుసు కదా, మన తర్వాతే మొదలుపెట్టారు, మనకన్నా ముందే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే వాళ్ళకి టైల్స్ అవి లేవు అనుకుంటా, మ్యాక్సిమం లేవు. సింపుల్గా రీమోడలింగ్ చేయించేసుకున్నారు వాళ్ళు.
జస్ట్ స్లాబ్ వేయించుకొని బాత్రూమ్లు కట్టించుకున్నారు.
కొద్దిగా మెయిన్ స్లాబ్ వేయించుకున్నారండి. స్లాబ్ వేయించుకొని షింకులు అవి పెట్టించుకున్నట్టున్నారు. సో ఎలా ఉందో ఏంటో తీస్తే తీస్తాను ఒక చిన్న మొక్క వీడియో. మీకు అంతకుముందు కూడా చెప్పాను మన పక్కన వాళ్ళది వీడియో తీస్తాను అని చెప్పేసి, అది కూడా ట్రై చేద్దాం ఈసారి, వ్లాగ్లో ఎప్పుడన్నా యాడ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే వచ్చాము. ఇప్పుడు ఏమేమి ఇచ్చారు, ఎన్ని రోజులు వాడాలి ఏంటి చెప్పు ఒకసారి.
3 డేస్కి కోర్స్ ఇచ్చారండి. ఆ 3 డేస్ వాడిన తర్వాత మళ్ళీ కోర్స్ అంట, అది కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకో కోర్స్, అలా 3 కోర్సెస్ వాడాలంట.
అది అయిపోయిన తర్వాత అయిపోయినట్టేనా?
పూర్తిగా నయమైందంట. మళ్ళీ మధ్యలో ఆపితే మళ్ళీ ఒక 4 రోజులు అయినాక మళ్ళీ స్టార్ట్ అవుతుందంట. స్కిన్ సంబంధించి.
అదొక చిన్న ఇన్ఫెక్షన్ లాగా అంట. సో అదండి, చూసారుగా లక్కీ గాడికి అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించుకొని అయితే వచ్చేసాము. ఇప్పుడైతే భోజనానికి వెళ్తున్నాము. ఓకేనా? వెళ్ళవా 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 లక్కీ, వెళ్ళవా లక్కీ? సర్లే వదిన, మన అక్కడ భోజనానికి వెళ్తున్నాంగా, లక్కీ గాడు అక్కడికి వెళ్తుంది. తిండ కదా, తిన్నాడు కదా, పక్కనే కదా, వదినకి ఇచ్చేసి వెళ్దాం. ఏడ్చినా కానీ పక్కనే కదా అనుకుంటే ఏడు పర్ఫార్మెన్స్ అయిపోయి ఉంటాయి నాకు తెలుసు. భోజనాలు వాసన బాగుంది. లేదులే, ఇంకా పొయ్యి మీద ఉన్నాయి. ఇదిగోండి ఈ కలర్స్ వేయించుకున్నారు. ఈ సీలింగ్ టైల్స్ బాగా టైల్స్ చూసావా? దుర్గా వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అయ్యే టైల్స్ కదా. అయిపోయిందండి భోజనం. మా ఈ చెప్పులు బాగా జాగ్రత్త, నిప్పులు కావాల్సింది. వచ్చామండి, చిచి తినేసామండి, అయిపోయింది. ఇంటికి వెళ్తాం. బాగుంది, సింపుల్గా చక్కగా ఉంది కదా.
ఏమైందమ్మా? ఏమైంది ఏమైంది? అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన మెడిసిన్ అయితే ఇంకా లక్కీ గాడికి వేస్తున్నాము. మెయిన్ ఆ పొక్కులు ఎక్కడైతే వచ్చాయో అవన్నిటికీ ఆయింట్మెంట్ అయితే పెడుతున్నామండి. చిన్న చిన్న సన్న గుల్లలే, వెంటనే నెక్స్ట్ డేకే రికవరీ అయిపోయాయి. అమ్మ తీసుకొచ్చిన పసర అనేది వర్క్ చేయలేదన్నమాట. అంటే పని అదేమంటారు, పని ఇవ్వలేదు. సో అందుకే ఇంకా నెక్స్ట్ డే అదే హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. అమ్మ ఇంకా వెళ్ళిన తర్వాత, అమ్మ ఊరు వెళ్ళిన తర్వాత మేము హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో ఒక్క రోజులోనే తేడా అయితే కనిపించింది. కానీ 3 రోజులు ఆ కోర్సు వాడాలన్నారు. సో 3 రోజులు రోజుకి 2 పూటలు చొప్పున ఇంకా ఆయింట్మెంట్ రాస్తూ మెడిసిన్ అయితే వేస్తున్నాను. ఇంకా ఇది పొద్దున్నే అనమాట. ఆ రోజు ఈవినింగ్ అంతా జరిగింది, ఏమీ తీయలేదులేండి. నెక్స్ట్ డేకి ఇంకా ప్రిన్స్ అమ్మ స్కూల్కి రెడీ అయిపోయింది, స్కూల్కి వెళ్తుంది తను. ప్రిన్స్ లక్కీ గాడికేమో సిరప్లా వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా వంట పని, ఇంటి పని అయితే చాలా ఉందన్నమాట. ఇంకా ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఫ్రైడే రోజు అండి. చాలా అంటే చాలా లోన్లీగా, చాలా బాధగా ఎలాగో ఉంది అసలు. సో ఏదో చెప్పలేని ఇది ఉంది అసలు, వ్లాగ్స్ తీయబుద్ధి కావట్లేదు. పిల్లలిద్దరికీ రొంప చేసేసింది. అక్కడ స్విమ్మింగ్ పూల్లో తెగ ఆడారు కదా నీళ్ళల్లో, కొంచెం జలుబు చేసి ఉంది. వాటర్ చేంజ్కి వెంటనే వాళ్ళకి వస్తుంది, అందులో ఆడారని కాదు, మామూలుగా అయినా ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఫీవర్ వస్తుంది వాళ్ళకి, జలుబులు అవి చేస్తూ ఉంటాయి. నాకు కూడా కొంచెం స్ట్రెయిన్ అయినట్టుగా అనిపిస్తుంది అనమాట. మేము ఈవెంట్కి వెళ్ళింది జర్నీ ఒక 3 అవర్స్ అలా కూర్చొని వెళ్ళి రావడం అయిపోయింది. లాంగ్ జర్నీస్ వెంట వెంటనే అయ్యేసరికి నాకు కూడా కొంచెం బాడీ పెయిన్స్, ఫీవరిష్గా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంకా పర్సనల్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. అందుకే ఇంకా ఏం చేశానంటే ఈ షెల్ఫ్ అంతా చిందరవందరగా ఉందని చెప్పేసి అయితే ఈ షెల్ఫ్ అయితే సర్దుతున్నాను.
పిల్లల బట్టలు చాలా వరకు తీసేసాను. అన్ని బట్టలు ఎవరికైనా ఇవ్వచ్చుగా, ఎవరికైనా ఇవ్వచ్చుగా అంటున్నారు. నేను ఇచ్చిన తర్వాత ఉన్న బట్టలే ఇవ్వండి. ఇవి కూడా ఏంటంటే నేను ప్రిన్సి బట్టలు చాలా సంవత్సరాలుగా దాస్తూ దాస్తూ వచ్చినవి ఇప్పుడు ప్రిన్స్కి అదే లక్కీకి వేస్తూ ఉన్నాను. చాలా బట్టలు నేను అంటే అంత తొందరగా పడేయను, ఏవైనా కూడా మంచిగా వాడతాను, చిరిగేంత వరకు వాడతాను. ఈ ఫ్రాక్ కూడా ప్రిన్సీదే, ఇప్పటికీ వేస్తున్నాను లక్కీ గాడికి. సో మీరే ఆలోచించండి ఎంత ఇదిగా జాగ్రత్తగా దాపెడతాను అనేది. లక్కీకి అయితే చాలా తక్కువ అండి మేము డ్రెస్సెస్ కొనడం, ప్రిన్స్కే ఎక్కువ తీసుకునేదాన్ని అప్పట్లో. ఫస్ట్లో తెలియక ఒక్కతే కూతురు అని చెప్పేసి 5 years తర్వాత ఏం అందింది కదా నాకు, ఆ టైంలో తీసుకున్న బట్టలన్నీ అలా ఉండేవన్నమాట. ఇంకా పప్పు టమాటా చేశాను నేను, రైస్ అయితే వండేసాను. ఇంకా స్కూల్కి వెళ్ళేసి బుక్స్ అవి తీసుకొచ్చాం కదా, వాటికి అట్టలు అవి వేస్తున్నాము. అందరు బుక్స్ తెచ్చుకుంటున్నారు, ప్రిన్సీకి ఇంకా పంపించట్లేదు అని చెప్పేసి గోల గోల చేస్తుంది. లంచ్ ఇవ్వడానికి వెళ్తే అక్కడ కూడా అదే చెప్తుందంట ప్రిన్సీ. అందుకే ఇంకేనా వచ్చి రాగానే భోంచేసేసి ఇంకా వాటన్నిటికీ కవర్స్ వేస్తున్నాడు అనమాట. స్కూల్లో వాళ్ళే ఇచ్చారండి కవర్స్ కూడా. సో ఆ బుక్స్కి, నోట్ బుక్స్కి మొత్తం ఇంకా కవర్స్ వేసాడు. ఈయన వేస్తూ ఉంటే నాకు మా నాన్న నా బుక్స్కి వేసిన డేస్ అయితే గుర్తొచ్చాయి.
వీడు అస్సలు అయినట్లేదండి అట్లా. అసలు చూడండి అసలు ఎలా ఇసుకిస్తున్నాడు, ఎంత ఇసుకిస్తున్నాడంటే అంత ఇసుకిస్తున్నాడు అనమాట. ఏమేమో ఏం వర్క్ చేసుకుంటుంది ఏమో. లక్కీ గాడేమో నన్ను సతాయిస్తా, ఆ బుక్స్ కదిలిస్తా, ఈ బుక్స్ కదిలిస్తా. కొన్ని అయితే వేసానండి, ఇంకా బోల్డన్ని ఉన్నాయి వేయాల్సినవి. వీడు మటుకు ఏదో ఫుల్ సతాయిస్తున్నాడు, ఆ బుక్ తీస్తున్నాడు, ఈ బుక్ తీస్తున్నాడు, ఆడి ఇష్టం అయిపోయింది అనమాట. ఏమేమో నాకు అప్పచెప్పి వదిలేసింది. ఆమె ఏదో ఛానల్ సంబంధించిన వర్క్ ఏదో ఉంటే ఆమె చేసుకుంటుంది. పోటీ మళ్ళీ వీటన్నిటికీ చేయనా అవి చెప్పు.
చెప్పాక
ఫ్రెండ్స్ ఒక 2 గంటలు ఏమో వేసానండి, 2 గంటలు వేసి ఉంటానా, 2 గంటలు వేసానండి. అను ఏమో దేనికి సంబంధించిన అటు పేర్లు అయితే రాసేస్తుంది అనమాట. కొంచెం హైలైట్ చేసే పెన్నులు ఏమైనా వాడచ్చు కదే. సరే వీడు ఏడుతున్నాడండి. అయిపోయిందండి అట్లా వేయటం. ఇగో ఇన్ని బుక్స్ అయినాయి. అను మొత్తం పేర్లు రాసింది, ఇటువైపు కూడా రాసింది మొత్తం క్లియర్గా. అను ఒక టిప్పు చెప్పింది. ఏం టిప్ అంటే చెప్పవే ఇప్పుడు, చెప్పవే టిప్పు.
టిప్పా ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, అందరి సేమ్ ఉంటాయి. నేమ్స్ రాసినా పోతాయి కదా ఒక్కొక్కసారి పిల్లలు ఒకరి దాంట్లో ఒకరు. ఇట్లా రాసిన ఇట్లా రాస్తే ఇంకా ఫుల్ సేఫ్ అనమాట. ఇక్కడ పేరు రాస్తే. ఇది కాకుండా ఇంకొకటి ఏంటంటే మనకు నచ్చిన పేజ్లో అన్ని బుక్స్కి పలానా పేజ్లో నెంబర్ అని అనుకున్నాం అనుకోండి, ఆ పేజ్ ఆ నెంబర్ మీద పేరు రాసాం అనుకోండి, ఇక్కడ అది గుర్తుండిపోయింది. ఇప్పుడు నేను ఏ నెంబర్ మీద పేరు రాసాను అనేది చూపించట్లేదు, మీకు టిప్ చెప్తున్నాను అంతే. సపోజ్ 90 అన్నిటికీ 90 పేజెస్ ఉంది కాబట్టి 10 ఉందనుకోండి, అన్ని బుక్స్ మీద 10 దగ్గర పేజ్ నేమ్ రాసుకున్నాం అనుకోండి, మన పిల్లల బుక్స్ ఊరికే దొరికిపోతాయి అన్నమాట. సో ఇలా నేను రాసి నా స్కూల్ డేస్లో నా బుక్ నేను సోషల్ బుక్ని వెతుక్కున్న రోజు ఒకటి ఉంది. అందుకే ఇది ఎప్పుడు రాస్తాను నేను. పోయిన సంవత్సరం కూడా ప్రిన్స్ అమ్మకి రాశాను, ఇప్పుడు కూడా రాశాను అనమాట. అది లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశాను అనుకుంటా, చెప్పలేదా?
చెప్పలేదు. సరే ఇంకెళ్దామా?
వెళ్దాం.
వెళ్ళి ప్రిన్సిగా బుక్స్ ఇచ్చేసి ఒకేసారి హోంవర్క్ అనేది రాపించుకొని వద్దాము అని చెప్పి.
ఇద్దరికి బుక్స్ వచ్చేసాయి. ప్రిన్స్ అమ్మకి లేట్ అయింది కదా, సో హోంవర్క్ ఒక 2 డేస్ది పెండింగ్ ఉంది. అది ఏంటనేది రాపిచ్చేసుకొని తనకి 2 డేస్లో కంప్లీట్ చేసి పంపించాలి. వెళ్ళిపోదామా? పద. బయలుదేరి స్కూల్కి అయితే వెళ్ళాను. టీచర్కి చెప్పానండి, కవర్స్ వేసుకొని తీసుకొచ్చాను, హోంవర్క్ ఏముందో డైరీలో రాసివ్వండి, నేను హోంవర్క్ చేపిస్తానని చెప్పేసి. ఇంకా అటు నుంచి వెళ్ళి లక్కీగాడు తను కూర్చున్న క్లాస్ రూమ్కి అయితే తీసుకెళ్ళి చూపించాడు. కాసేపు అక్కడ టైం స్పెండ్ చేశాక ఇంటికి వచ్చేసి టీ పెట్టుకున్నాను. ఇదండి వాటి వీడియో.
ఉన్నాము.
ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you, good night. Please subscribe.